హలో అండి, welcome to my channel Priya's vlogs. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పుడైతే ఈ వీడియో ఏంటంటే మేము కళ్ళు తీసుకోవడానికి వెళ్తున్నాము. మా ఊరు నుంచి ఈ కళ్ళు దొరికే ఏరియా ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఒక క్యాన్ కొనుక్కున్నాం అనమాట కళ్ళు తీసుకోవడం కోసము. అక్కడే ఒక ట్యాప్ ఉంటే ఆ ట్యాప్ దగ్గర ఆంటీ వాళ్ళు చెప్పారు, ఇట్లా ట్యాప్ ఉంటుంది, అక్కడ వెళ్ళి ఆ డబ్బా వాష్ చేసుకోండి అని. నేను వెళ్ళి ఆ డబ్బా అయితే మొత్తం నీట్గా వాష్ చేసిన. మా ఆయన ఇంతకుముందు ఒకసారి కళ్ళు తీసుకున్నాడంట, అక్కడ దొరకలేదు, వేరే దగ్గర తీసుకున్నాము. ఇక్కడ చూడండి మొత్తం అన్ని స్నాక్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి కళ్ళులోకి. ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చెట్టు కింద వంట చేసుకొని కళ్ళు అవన్నీ పెట్టుకొని అక్కడే వండుకొని తింటున్నారు అనమాట. భలే అనిపించింది అక్కడ. మేము వేరే దగ్గర కళ్ళు తీసుకోవడానికి వెళ్ళిన ప్లేస్ అయితే చాలా దూరం ఉంది. అది ఒక కాలువలో నుంచి వెళ్ళాలన్నమాట. అంటే లోపలికి దిగినట్టుండి మళ్ళీ పైకి ఎక్కాలి, అట్లా గుంతలాగా ఉంది అనమాట పెద్దగా. మా పిల్లల్ని తీసుకొని వెళ్ళినాం మేము, జస్ట్ అట్లా బయటికి తీసుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి మర్రి కూడా ఎట్లా కనిపిస్తున్నాయో, మర్రి చెట్టు దగ్గర ఉందన్నమాట. అట్లా పైకి ఎక్కిన తర్వాత పిల్లలు అలసిపోయారు. ఆ కాలువ ఎక్కి పై కిందికి ఎక్కి పైకి ఎక్కేసరికి అక్కడ కళ్ళు అమ్మేటాయన కనిపించిండు. అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. మేము తీసుకెళ్ళిన బాటిల్ ఇంకా అక్కడ ఒక డబ్బా కొన్నాము. ఆ డబ్బా అవన్నీ నింపించిండు అనమాట. అతని దగ్గర అందరి దగ్గర అయిపోయింది ఆ ఏరియాలో మొత్తం. లాస్ట్ ఇతను ఒక్కరి దగ్గరనే ఉండి మేము వెళ్ళేసరికి అక్కడ 1 అయిందో ఏమో, మధ్యాహ్నం టైంలో వెళ్ళినాము. కళ్ళు అంత దొరకలేదు. మొన్న మా హస్బెండ్ తీసుకున్న దగ్గర చాలా బాగుండే అంట కళ్ళు. మా అత్తమ్మ వాళ్ళు అందరు తాగిరు, చాలా బాగుందని చెప్పారు. సరే బాగుందేమో అని చెప్పి వెళ్తే మేము వెళ్ళిన ఇప్పుడు తీసుకున్న దగ్గర అయితే అంత బాగాలేదు, చప్పగా ఉందని చెప్పిండు. అంటే దాని టేస్ట్ అవన్నీ మాకు కూడా తెలియదు. మా హస్బెండ్ ఏం చెప్పిండంటే ఫస్ట్ తీసుకున్న అతని దగ్గర బాగుంది, ఇక్కడ బాగాలేదు అని చెప్పిండు అనమాట టేస్ట్ చేసిన తర్వాత. ఇంకా సరే వచ్చినాం కదా తీసుకున్నాం. ఇక అంత దూరం 20 కిలోమీటర్స్ పోయినాం కాబట్టి ఏదో ఒకటి దొరికిందే తీసుకుందాం అని చెప్పేసి తీసుకొని వచ్చినాము. నేను కూడా ట్రై చేసిన, కాకపోతే కొంచెం వెరైటీగా ఆకుతోటి తాగుదాం అనుకున్నా కానీ అది వర్కౌట్ కాలేదు. ఇంకా మా పిల్లలేమో మేము అక్కడ పాపడ్ అవి ఇవి తీసుకుంటే అవి టేస్ట్ చేసుకుంటే తినుకుంటూ కూర్చున్నారు. అక్కడ టెంపుల్ చూడండి చాలా బాగుంది, చాలా మంది వస్తున్నారు. ఇంకా మా కార్లో నుంచి ఇంకొక ఎక్స్ట్రా బాటిల్ తీసుకొచ్చిండు మా ఆయన. అంటే ఆ డబ్బాలో నుంచి తీసుకోవడానికి రావట్లేదు కాబట్టి ఒక ఎక్స్ట్రా బాటిల్ తీసుకొచ్చి ఆ బాటిల్లోకి వంపుకొని తాగిరనమాట. ఈ కళ్ళేమో ఇప్పుడిప్పుడే పొంగడం స్టార్ట్ అయింది. ఆ బాటిల్ క్యాప్కి మేము హోల్స్ పెట్టినాము, ఒక 2-3 హోల్స్ సేఫ్టీ పిన్తోని. అది అప్పుడప్పుడు పొంగడం స్టార్ట్ అయింది. మేము ఇంటికి వెళ్తున్న మధ్యలో అయితే అది ఊకే బుస్సు బుస్సు అని సౌండ్ వస్తుంది. కార్ సౌండ్ కంటే ఆ బాటిల్ సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి ఈ మర్రి చెట్టు దగ్గర ఒక పెద్ద హోల్ లాగా ఉంది. మా బిట్టుగాడేమో అల్లవై కూర్చుంటా అంటుండు ఊరికే, మళ్ళీ ఏమైనా పాములు అవి ఉంటాయని చెప్పి పంపించలేదు. ఈరోజైతే మా విన్ని కూడా కళ్ళు టేస్ట్ చేసింది, ఎప్పుడు తాగలేదు, కానీ ఈసారి మాత్రం ఒక చిన్న క్యాప్ అంతా తాగింది. 2 క్యాప్స్ తాగి నాకు చాలు అని చెప్పింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.